Hi friends, welcome to my channel. ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏ టెంపుల్ చెప్పాలా? ఫలక్ మాత మహంకాళి టెంపుల్.
ఫలక్ ఫలక్‌నుమా కాళి మాత టెంపుల్కి వెళ్తున్నాము.
నేనైతే ఇప్పుడు రెడీ అయిపోయినా, ఇట్లా బాగున్నా. ఇప్పుడు అయితే మా చెల్లి రెడీ అయిపోయింది, మా మమ్మీ రెడీ అయిపోయింది. ఒకటి క్యాబ్ బుక్ చే క్యాబ్ బుక్ చేయలే, చేస్తాం, ఇప్పుడే చేస్తాం, బయట వెళ్తాం. మా నాన్న ఇంకా రెడీ కాలేదు. ఇంకా ఎప్పుడు రేట్లోనే రేట్ లేటే చేస్తుంది. ఎప్పుడు ఎక్కడికైనా పోతామంటే లేట్ అనే చేస్తుంది. ఇప్పుడైతే మా అన్న రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. కాళీమాత టెంపుల్కి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు క్యాబ్ ఒక్కటే వచ్చేది ఉంది. క్యాబ్ వచ్చేసిన తర్వాత వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాం ఎలా ఉంటుందో. అప్పుడైతే వెయిట్ చేయండి, ఓకేనా? బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాం. నాకు అస్సలు
కాళీమాత టెంపుల్ వెళ్తున్నాం. నువ్వు చెప్పు,
టెంపుల్కి వెళ్తున్నాం.
కాళీమాత ఎట్లుంటుంది?
మా చెల్లెకైతే చెప్పడానికి వస్తుంది అనమాట. కాళీమాత టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మీ ముందైతే వీడియోలు చెప్పేసి స్టార్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం అన్నమాట టెంపుల్కి అయితే. డ్రైవర్ అంకుల్ అయితే డ్రైవ్ చేస్తున్నాడు. మా
డ్రైవర్ అంకుల్ డ్రైవింగ్ చేస్తాడు. వీళ్ళదే ఉందన్న చిన్నగా
చెప్పు చెప్పు. మా నాని, మా అమ్మ, మా మమ్మీ, మా బాబాయ్.
రోడ్ అయితే చూడండి ఎలా ఉందో.
రోడ్డు బాగానే ఉంటుంది.
బాబాయ్.
సైలెంట్.
వవ్వారే వారవా నిలబడి చూస్తుందిరా, బుడల కింద భక్తుల చూసి మురిసిపోతుందిరా.
అదిగదిగో అగోరా గద మీద దొరసానిరా, గండా దీపం వెలిగిస్తే గండాలు బాపిందిరా. చేతుల గొడవలు పట్టేను అమ్మ కాళమ్మ, కనుగుడ్లు తిప్పెను భద్రకాళమ్మ. కాళీ రూపం చూపెను తల్లి దర్శనమిచ్చెను, బుల్లు జగనను కాపాడే నిండు దైవము. ఉదో ఉదో ఉడల మర్రి చెట్టు కింద జాతర, ఊగేసి వాసతుల చూసి కళ్ళు గదిమి ఆడరా. వారే వారవా నిలబడి చూస్తుందిరా, బుడల కింద భక్తుల చూసి మురిసిపోతుందిరా. అదిగదిగో అగోరా గద మీద దొరసానిరా, గండా దీపం వెలిగిస్తే గండాలు బాపిందిరా. చూడు తల్లి రూపం వెలిసింది భక్తుల కోసం, భక్తుల బాధలు తీర్చా వచ్చింది రా భూలోకం. ఆరని అక్కన దీపం వెలుగు చూపే కాంతుల తేజం, బండరి జల్లి పూజలు చేస్తే భరోసానిచ్చే దైవం. నిండుగా సనాలాడు నీకు నిత్యాభిషేకాలే, ధూపము దీపాలు వెలిగించా భక్తులు వచ్చారే. నిండుగా సనాలాడు నీకు నిత్యాభిషేకాలే, ధూపము దీపాలు వెలిగించా భక్తులు వచ్చారే. పొల్లో పవను పూజారి నిన్ను ముస్తాబు చేస్తాడు రోజు, మర్చి ఉండడు వీడి ఉండడు అన్న నిన్ను ఏ రోజు. ఉదో ఉదో ఉడల మర్రి చెట్టు కింద జాతర, ఊగేసి వాసతుల చూసి కళ్ళు గదిమి ఆడరా. వారే వారవా నిలబడి చూస్తుందిరా, బుడల కింద భక్తుల చూసి మురిసిపోతుందిరా.
పండు ఏం చేస్తున్నావు?
అదిగదిగో అగోరా గద్దె మీద దొరసానిరా, గండా దీపం వెలిగిస్తే గండాలు బాపిందిరా.
What is drinking? ఊళ్ళో ఏం చేస్తున్నావు? వామిటింగ్ వస్తుందా? వస్తావా? ఏం తింటున్నావు?
జగాలేలే జగజ్జనని మహాశక్తివమ్మ, శివుని ఆలివమ్మ చింతెందుకు కాళికమ్మ. కన్నుల ముందు కాటిల శివయ్యను చూస్తున్నవమ్మ, ఎనిమిది చేతులు ఎత్తి తల్లి శిగాలు గవమ్మ. ఇల్లం పల్లెం దరువులు ఒక్కో రాజుల పూజలు, పట్నాలేసి పాటలు సిగాలెత్తి ఆటలు. టిల్లం పల్లెం దరువులు ఒక్కో రాజుల పూజలు, పట్నాలేసి పాటలు సిగాలెత్తి ఆటలు. చిక్కురి జగను నీ శివలుంటాడు తల్లి చూడు వరవారు, ఆ మసనాడు వైనలు తెస్తాడు పట్టు శివన నీ కోసం. ఉదో ఉదో ఉడల మరి చెట్టు కింద జాతర, ఊగేసి వాసతుల చూసి కళ్ళు గదిమి ఆడరా.
వారే వారవా నిలబడి చూస్తుందిరా, బుడల కింద భక్తుల చూసి మురిసిపోతుందిరా. అదిగదిగో అగోరా గద్దె మీద దొరసానిరా, గండా దీపం వెలిగిస్తే గండాలు బాపిందిరా. పురల మీద నిల్చున్న తల్లి పుడమి నేలవమ్మ, కళాభైరుని కన్నా తల్లి శ్మశాన కాళివమ్మ. అమసనాడు తాంత్రిక పూజలు అందవే కాళికమ్మ, బుడిద గుమ్మడికాయల దీపము జోరుగా వెలిగేనమ్మ.
టెంపుల్
అమసనాడో ఓడల కింద బలి పూజలు నీకు, కట్టమై సమారేను కెల్లమా నీ వెంట ఉన్నరసుడు. అమసనాడో ఓడల కింద బలి పూజలు నీకు, కట్టమై సమారేను కెల్లమా నీ వెంట ఉన్నరసుడు.
ఇది ఎప్పుడు కట్టాలి స్ప్రైట్ కోసం వెయిటింగ్.
పొల్లు జగనన జయిస్తాడమ్మా నీ తెలంగాణము చూడు, పొల్లు పవనన గద్దె మీద నీకు హారతి పడుతున్నాడు.
స్ప్రైట్ కోసం, అదే స్ప్రైట్ కోసం.
ఉదో ఉదో ఊడల మర్రి చెట్టు కింద జాతర, ఊగే శివ సతుల చూసి కళ్ళు గదిమి ఆడెరా.
నువ్వు తాగి ఆడ పోతే డబ్బా
వవ్వారే వారవా నిలబడి చూస్తుందిరా, ఉడల కింద భక్తుల చూసి మురిసిపోతుందిరా.
నువ్వు తాగే
అదిగదిగో అగోరా గద్దె మీద దొరసానిరా, గండా దీపం వెలిగిస్తే గండాలు బాపిందిరా.
చేయబట్టు చేతిలో వస్తుంది.
ఇప్పుడు మా నాని అయితే స్ప్రైట్
నీ కెమెరానే పెట్టలేదురా.
మా నాన్న ఇప్పుడు ఫ్రైడే
పండు ఊసిపోతుంది,
నువ్వు తాగు, నువ్వు తాగి ఇంకా
తాగను కూడా తాగలేదు.
ఈ డబ్బా పెట్టాలి ఈ మూతికి. ఈ తాగిపి
పండ్లకు తగులుతుంది. చాలు చాలు పోయింది పోయింది పోయింది. ఆ డక్కల్లో పోసుకోలేకపోతే
కొంచెం డక్కల్లో పోసుకో. కావాలా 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 కావాలా?
ఒక గుడ్డు మీద ఎంటిక చూడదు ఎంత పెద్దగా ఉందో.
అందులో క్యాప్లో పోసుకో.
పొయ్యి
ఉండి ఇస్తుంది ఆగు.
చాలు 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 చాలు.
ఇప్పుడు వాళ్ళు ముగ్గురు కొట్లాడతారు. నువ్వు బుక్క నువ్వు బుక్క నువ్వు బుక్క.
ఆగు, ఇస్తారు ఆగు. ఆయన డబ్బాతో
నా చీర మీద పోసామనుకో చెప్పు. నువ్వు ఉతుకదు.
నంది
రండి ఇంకా తాగు.
కింద పడేకు.
లైన్ గా తాగురు. నువ్వో బుక్క నువ్వో బుక్క అన్నయ్య బుక్క.
అరే మనమే తాగుతాం, మన మా ముగ్గురికి అయిపోతుంది.
ఫస్ట్ తాగండి. బాగుందా? ఒకసారి ఇక్కడ చూడు. ఈ
నాన్నకి
ఇక్కడ ఇల్లు బాగుంది.
కొనుక్కుంటావమ్మా?
వద్దు.
కోటి రూపాయలు తీసుకోరా, కొనుక్కుందాం.
అమ్మా
ఆ,
కాలు పడుతుంది. మేము మొత్తం తాగేస్తాం తండ్రి కాదు, మేము మొత్తం తాగేస్తాం.
ఇప్పుడు తాగేసిండు వాడు మొత్తము. నువ్వో ముద్ద ఆ ము- బుక్క, నువ్వో బుక్క, నువ్వో బుక్క, నువ్వో బుక్క, లైన్గా తాగుండ్రు.
నందు తాగినావా?
ఇదిగో ఆకాశ్ మొత్తం తాగేస్తున్నావు.
ఇయ్యి నానా
అదేం అయిపోతులే డబ్బా.
చెల్లెమ్మకి.
మెల్లగా
మెల్లగా పక్కన ఏం తాగుతా తాగరా.
ఓయ్
ఇప్పటి నుంచి అందుకే పోవాలి
డబ్బులు తాగేసింది అన్ని.
అమ్మా చూడు.
అయిపోయిందంట అన్ని.
తమ్ముడికి కొంచెం స్ప్రైట్.
ఏయ్, నువ్వు ఆయన దగ్గర రాగానే లొల్లి చేస్తుంది బాటలు.
కక్కలు సర్ది పెట్టుకొని ఇంకా
సాల్స్ కావచ్చు.
ఆయన డబ్బా ఇచ్చినా తాగేస్తాడు ఆయన.
ఆ, అంటున్నాడు
ఇదేంద్రా ఇట్లుంది?
అనుకుంటట్టుకున్నాడు అవుతుంది.
ఉన్నదా లేదని చేయలేదు.
చెల్లె కారంటే వాడు కక్కుకుందనమాట. చూడండి.
తాగేసి ఉంచి పిచ్చేసి. One more.
ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడైతే టెంపుల్ అయితే చూపిస్తాము రండి ఫ్రెండ్స్.
గుమ్మడికాయ వేస్తారు కదా అన్న, పూజ చేస్తారు.
ఫ్రెండ్స్ అమ్మవారి ఫోటో అయితే చూడండి ఎలా ఉందో. మీకు ఇదైతే కనిపిస్తుంది అనమాట. నేము ఫలకమ్మ కాళికాదేవి. ఇక్కడైతే రాని వాళ్ళు రండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్ లోపలికైతే ఎంత అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్ చూసారా ఎలా ఉందో? ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్ Kalika mata దేవి అయితే చూడండి.
బంజీ.